కాంగ్రెస్ పార్టీ అధిష్టానము, రాష్ట్ర నాయకత్వం, రఘువీరారెడ్డి, సిడబ్ల్యూఎస్ నెంబర్ రఘువీరారెడ్డి, ఆంధ్రప్రదేశ్ పిసిసి షర్మిలమ్మ గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు కొరు వినయ్ కుమార్, వర్కింగ్ ప్రెసిడెంట్ కాదరబాసా గారు నా పైన నమ్మకం ఉంచి ఈరోజు సత్యసాయి జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా చైర్మన్ పదవిని నా మీద నమ్మకంతో నాకు ఇచ్చినందుకు వారికి, రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా జిల్లా నాయకత్వానికి, కార్యకర్తలకు, లీడర్స్కు పేరు పేరున అభినందనాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే సత్యసాయి జిల్లాలో 32 మండలాల్లో పార్టీలకు అతీతంగా లేకుండా దళితులకు ఎక్కడైతే అన్యాయం జరిగితే అక్కడ మేము ఉంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్గా స్పందిస్తానని చెప్పి ఈరోజు నేను హెచ్చరిస్తున్నా. ఎందుకంటే మాకు యా పార్టీ అయినా సరే దళితులకు ఏ చిన్న విషయం పైన కూడా ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్గా జిల్లా కమిటీ మండలాల వారుగా స్పందించి తక్షణమే ఎక్కడ సమస్య ఉంటే అక్కడ తీసిపోయి మాట్లాడతామని చెప్పి ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం, చెప్తున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో 1977 సంవత్సరంలో ఇందిరమ్మ భూస్వాముల చేతుల్లో ఉన్న భూములన్నీ తీసి ఆ రోజు అసైన్మెంట్ భూమి పంపిణీ కింద ఆ రోజు దళిత కాలనీలో దళితులకు భూములు ఇవ్వడం జరిగింది. ఆ భూముల్లోనే ఈరోజు బోర్లు వేసుకొని పంటలు పెట్టుకొని బతుకుంటున్నారు. అదేవిధంగా కాలనీలో భూస్వాముల చేతిలో ఉండేటి ఒక్కొక్కరికి 5 సెంట్లు 3 సెంట్లు కాలనీలు ఏర్పాటు చేసి ఆ రోజులోనే ఇందిరమ్మ కాలనీలు ఏర్పాటు చేసిన ఆ కాలనీలోనే ఇప్పుడు మా తాతలు మా నాన్నగారు ఉంటున్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా కమిటీ వేసుకొని మొత్తం జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ఎక్కడ సమస్య ఉన్నా కూడా అక్కడ స్పందిస్తామని చెప్పి మేము రాబోయే పుట్టపర్తి కాన్స్టిట్యున్సీలో 7 కాన్స్టిట్యున్సీలకి ఎవరికి అవకాశం ఇచ్చినా కూడా మేము ఎస్సీ డిపార్ట్మెంట్ ద్వారాతో మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. మాట్లాడు తీసుకోండి, మీరు తీసుకోండి, ఫోటోలు తీసుకోండి. ఎడికి రండి, ఇంకా కాపర్ చేపట్ట.
కదిరప్పన్న నాయకత్వం, కదిరప్పన్న నాయకత్వం, కదిరప్పన్న నాయకత్వం, కదిరప్పన్న నాయకత్వం.
నేను మాట్లాడతా, కంగ్రాచులేషన్ చెప్పు అంతే.
అమ్మా నువ్వు మాట్లాడు,
నువ్వు మాట్లాడు, మాట్లాడు, లేదు నువ్వు మాట్లాడు.
మాట్లాడు. ఏ కదిరప్పన్న నుంచి ఎస్సీ డిపార్ట్మెంట్ చైర్మన్
ఇక్కడ అర్థం పోతాను.
సత్యసాయి జిల్లా ఎస్సీ డిపార్ట్మెంట్ జిల్లా చైర్మన్గా చేసినటువంటి కదిరప్పన్న గారికి ఇవాళ ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఎన్ఎస్యుఐ కూడా మేము పూర్తిగా మద్దతు తెలిపి కదిరప్పన్న గారికి ఎక్కడైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా మేము అక్కడ సమస్యలు ఉంటే ప్రతి చోట వెళ్ళి వాళ్ళ సమస్యలు కూడా కదిరప్పన్న ద్వారా పిలుచుకొని పోయి సమస్య అందరికీ తేల్చి, అదేవిధంగా కదిరి కాన్స్టిట్యున్సీలో కానీ పుట్టపర్తి కాన్స్టిట్యున్సీ కానీ మన అనంతపురం జిల్లా కాన్స్టిట్యున్సీ ఎక్కడైనా కూడా కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యే ఎంపీలుగా పోటీ చేసినా కూడా ఎక్కడ మద్దతు తెలిపినా కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈరోజు ఎన్ఎస్యుఐ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం.